మా గురుదేవులైన శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వాముల వారికి నా ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ అధ్యక్షత వహించినటువంటి అభయానంద స్వాముల వారు, నిర్భయానంద స్వాముల వారు, నారాయణ స్వాముల వారు, అమ్మవారు, వీరందరికీ కూడా నా ద్వాదశి నమస్కారములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సభలో ఉన్నటువంటి వారందరికీ కూడా నా ద్వాదశి సాష్టాంగ నమస్కారం తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఈ అచల మహాసభ మన హరిస్వామి ఇక్కడ చేస్తున్నారంటే చాలా గొప్ప సంకల్పం. నిర్భయానంద స్వామి కలియుగ వైకుంఠం అని తిరుపతిని ప్రతి ఒక్కరూ కొనియాడుతుంటారు. అటువంటి కలియుగ వైకుంఠంలో నిర్భయానంద స్వామి అద్భుతంగా ముచ్చటగా 3 సంవత్సరములు ఈ అచల మహాసభలు నిర్ణయించి చాలా గొప్పగా ఆశీర్వాదాలు పొందినాడు. అదేవిధంగా దక్షిణ కాశీ అని అంటారు శ్రీకాళహస్తిని. కాశీకి పోలేని వారు కూడా కనీసం దక్షిణ కాశీకైనా వెళ్ళి దర్శించుకుంటే మంచిదని చాలామంది సువర్ణముఖి నది ఒడ్డున శ్రీకాళహస్తి క్షేత్రం ఇక్కడ ఇటువంటి సమీపంలో కాళహస్తికి దగ్గరలో మన హరిస్వామి ఈ అచల మహాసభలో చేయడం అనేది చాలా మహద్భాగ్యం. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మా సోదరులు అక్కడ తిరుపతిలో చేస్తే హరిస్వామి ఇక్కడ చేయడం చాలా చాలా గొప్ప విషయం. తర్వాత నేను మా గురువు గారి దగ్గర 2016వ సంవత్సరంలో ఉపదేశం చేసుకొని తర్వాత కాలక్రమేణా మా గురువు గారు మమ్మల్ని గురువు బోధాధికారం కూడా ఇచ్చారు. కానీ అదే సమయంలో 2016లోనే శంకుస్థాపన చేసి అంతకుముందు ఆల్రెడీ కట్టాలనే సంకల్పం గొప్పగా ఉండింది నాకు. అప్పుడైతే అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతం అంటే కూడా ఏమో పెద్దగా తెలియని నాకు నేను ఆశ్రమం కట్టాలనేది మాత్రం చాలా సంకల్పం గొప్పగా ఉండింది. దానికి మా గురువు గారు కూడా సహకరించి కట్టండి నాయన అని చెప్పి ప్రారంభించమన్నారు. ప్రారంభించాను. కానీ అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా 2019 నుంచి ఇప్పటి వరకు కూడా చేస్తూ ఉన్నాము. కానీ ఇంకా కొద్దిలో పూర్తి కాబోతుంది. పూర్తయిన తర్వాత మా సోదరులు నిర్భయానంద స్వామి, మా అభయానంద స్వామి, మాకు నామధేయం ఇచ్చినటువంటి అభయానంద స్వామి వీరంతా సమక్షంలో దాన్ని ఓపెన్ చేసి అద్భుతంగా కార్యం చేయాలని కూడా అనుకుంటున్నాము. తర్వాత ఈ అచలం అంటే అంతటా చలించక లయమై ములుగురుచు సందు లేకుండా ఉన్నదని మహనీయులు సెలవిస్తున్నారు. అయితే ఈ అచలం అనేది ఎన్నో ఎన్నో మనం ఎన్నో జన్మలు తీసుకొని ఏ జన్మలోనూ తెలియని జన్మరహితం ఈ అచలం ద్వారా మనం చేసుకునే అవకాశం మనకుంది. తర్వాత పరిపూర్ణ బోధ గురునిచే మరి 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 వినినట్టి వారి భవములు తొలగున్ దరిచేరి గురునకు పరిచర్యలు చేసరేని పరముందగలరు భువిలో వారు మరి పుట్టబోరు. ఎరుక చేష్టలు వీడి ఏ మారకను గురుని బోధ వినిన వారి బాధలు తొలగును పరమందగలరు భువిలో వారు మరి పుట్టబోరు. మనం ఏ విధంగానూ ఈ జన్మరహితం చేసుకోలేమని మన అచల గురువులు ఈ జన్మరహితం ఎలా చేసుకోవాలనే దానికి గాను పరిపూర్ణ బోధ ద్వారా ఈ ఎరుకని రహితం చేసుకొని ఈ పరిపూర్ణాన్ని పొంది సంపూర్ణంగా ఎవరైతే అందుకొని తరిస్తారో వారికే ఈ జనన మరణం అనేది రహితం అవుతుందని మహనీయులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇది విషయ నిర్ణయ సభ ఒక్కసారి వెళ్ళి ఇది చూడాలని మా గురువు గారు సంకల్పంతో రమ్మని పిలవడం, మహద్భాగ్యంగా రావడం, చూడడం జరిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సద్గురు మహారాజుకి.